హలో అండి, welcome to Ratna's kitchen. ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకునే గోధుమ రవ్వ బెల్లంతో ఒక ప్రసాదం రెసిపీని తయారు చేసి చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టి అందులో ఒక కప్పు గోధుమ రవ్వకి ఫోర్ కప్స్ వాటర్ని మరిగించుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టి అందులో వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బాదాము, జీడిపప్పు అట్లాగే కిస్మిస్ వేసి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై అయిపోయి తీసేసి ఒక బౌల్లో వేసుకోవాలి. అట్లాగే ఒక కప్పు గోధుమ రవ్వని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు రవ్వ ఫ్రై అయిపోయింది. ఇందాక మనం వాటర్ని మరిగించుకున్నాం కదా, ఆ వాటర్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోండి. వాటర్ అంతా ఒకసారి వేయొద్దు, కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోండి. మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు రవ్వ ఉడికిపోయింది. ఇందులో వన్ అండ్ హాఫ్ కప్పు వరకు బెల్లం తురుమును వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసి మళ్ళీ మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోండి. ఇప్పుడు ఇందులో ఇందాక ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అట్లాగే ఇలాచీ పౌడర్ వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. ఇందులో చిటికెడు పచ్చకర్పూరాన్ని వేసుకుంటే మనకి టెంపుల్ స్టైల్లో ఉంటుందండి ఈ ప్రసాదం. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో ఈజీగా చేసుకునే గోధుమ రవ్వ బెల్లంతో హెల్తీగా ప్రసాదాన్ని తయారు చేసి చూపించాను. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.